Bhoja Raja సింహాసనం మీద మమకారాన్ని చంపుకోలేక మళ్ళీ ఒక శుభదినాన సింహాసనం ఎక్కే ప్రయత్నం చేశాడు. అక్కడ కాపలా ఉన్న బొమ్మ కోపించి, రాజా, నీకు మర్యాద తెలియదా? విక్రమార్కుడి ధైర్య సాహసాలు ఎక్కడా, నీవెక్కడా అని ప్రశ్నించింది. గతుక్కుమన్న భోజుడు విక్రమార్కుడి గుణగణాల గురించి వివరించమని అర్థించాడు. దానికి ఆ బంగారు బొమ్మ చెప్పడం ఇలా మొదలుపెట్టింది. విక్రమార్కుని రాజ్యంలో వేదవేది అయిన సుశ్రుతుడు అనే ధర్మజ్ఞుడు ఒకడు ఉండేవాడు. అతడు రాజాజ్ఞ మేరకు అనేక తీర్థయాత్రలు చేసి వెనుతిరిగి వెళ్తూ మార్గమధ్యంలో ఒక అటవీ ప్రాంతంలో ఉన్న నగరానికి చేరుకున్నాడు. చక్కని ప్రాకారాలతో విరాజిల్లే ఆ నగరంలో ఆశ్చర్యంగా పురుషులనేవారే లేరు. దానిని పాలించేది కూడా ఒక సుందర కన్య మాత్రమే. ఆ పట్టణంలో ఒక దేవాలయం పక్కన ఒక ఉక్కు నూనె బావి, చక్కగా అలంకరించబడిన బంగారు వివాహ వేదిక అమర్చబడి ఉన్నాయి. అంతేకాక దగ్గరలో ఉన్న ఫలకం మీద ఇలా రాసి ఉంది: ఏ నరుడైతే ఈ మరిగే నూనె బావిలో దూకే ధైర్యం చేస్తాడో అతనికి ఈ రాజ్యము, అందాల భరిణ అయిన ఈ రాజకుమారి లభిస్తాయి అని రాసి ఉంది. అది చదివిన సుశ్రుతుడు ఆశ్చర్యపోయి, ఈ మరుగు నూనె బావిలో పడినవాడు బ్రతికి బయటకు ఎలా వస్తాడు? తిరిగి బ్రతికి బయటపడితే కదా అతడికి ఆ భాగ్యం దక్కేది. అటువంటి మానవుడు ఉంటాడా అని ఆలోచిస్తూ తన ప్రయాణం కొనసాగించి ఉజ్జయిని చేరుకున్నాడు. తాను చూచిన ఆ చోద్యం గురించి విక్రమార్కుడికి వివరించాడు. అన్నీ విన్న విక్రమార్కుడు చాలా కుతూహలంతో సుశ్రుతుని వెంటబెట్టుకుని విక్రమార్కుడు కారడోల వెంట ప్రయాణించి అతడు చెప్పిన పట్టణానికి చేరుకున్నాడు. అక్కడి కళ్యాణ మంటప వైభవాన్ని చూసి ముగ్ధుడై ఆ రాకుమార్తె ఇంకా ఎంత అందముగా ఉందో అనుకున్నాడు. పక్కనున్న శాసనాన్ని చూసి మరింత ఉత్సాహభరితుడయ్యాడు. ఇక ఆలస్యం చేయకుండా పక్కనే ఉన్న కొలనులో స్నానం చేసి వచ్చి లక్ష్మీనారాయణులకు మ్రొక్కి సలసలా కాగుతున్న నూనె బావిలోకి దూకాడు. వెంటనే సంధ్యారాగ కాంతులను ప్రసరిస్తూ Kandarpa Sanjeevani రాజపుత్రిక అక్కడ ప్రత్యక్షమై తన మహిమతో విక్రమార్కుడిని తిరిగి బ్రతికించింది. ఓ సాహసవీరుడా, ఇకపై నేను నీ దాసిని. నన్ను నా రాజ్యాన్ని గ్రహించి నన్ను కరుణించు. నువ్వు ఇకపై ఏది చెప్పినా తప్పక పాటిస్తాను అంది. ఆ మాటలు విన్న విక్రమార్కుడు, సుందరి, నువ్వంటున్నది నిజమైతే దైవ సమానుడైన ఈ సుశ్రుతుడిని వివాహం చేసుకో అన్నాడు. వెంటనే ఆమె సిగ్గుతో తల వంచుకొని ఆమె సుశ్రుతుని వరించింది. విక్రమార్కుడు తనకు లభించిన రాజ్యాన్ని, రాకుమారిని సుశ్రుతునికి అప్పగించి సంతోషంగా ఉజ్జయినికి తిరిగి వచ్చాడు. కనుక ఓ Bhoja Raja, ఎంత ప్రయత్నించినా నీవు ఈ సింహాసనం ఎక్కే అర్హత సంపాదించలేవు. తిరిగి వెళ్ళిపో అన్న బొమ్మ మాటలకు సిగ్గుతో భోజుడు తిరుగుముఖం పట్టాడు.